నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆటోనగర్ ఆల్ మోటార్ వర్క్ యూనియన్ కార్యాలయాన్ని ఇల్లందు municipal chairman Dammalapati Venkateswararao, vice chairman Johnny, Congress నాయకులు డానియల్, జాఫర్లతో కలిసి ప్రారంభించారు. అందరూ మోటార్ మెకానిక్ సంఘటితంగా ఉంటూ కార్యాలయం ప్రారంభించుకోవడం అభినందనీయమని మున్సిపల్ చైర్మన్ జీవీ తెలిపారు. కాగా కార్యాలయం ప్రారంభోత్సవానికి ముందు హిందూ, ముస్లిం, క్రైస్తవ మత పెద్దలచే ప్రార్థన కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. గతంలో ఆటోనగర్కు కేటాయించిన స్థలాన్ని మీకే చెందేటట్టుగా ప్రయత్నిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొండా శ్రీనివాస్, గొల్లామందల మల్లేష్, గౌరవ అధ్యక్షులు షఫీ, అజీం, సలీం తదితరులు పాల్గొన్నారు.
అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకుంటుని. దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటుని. దానికి ఏది చేర్చబడదు, దానిని ఏది తీయబడదు. మనుషులు తన యందు
విజయ. ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురాజ్ఞాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబకర్ణాయ నమః, ఓం హ్రస్వగ్రీవాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మహావీరాయ నమః.
को दरगुजर फरमा। अल्लाह, रहम का, करम का, आफियत का, दरगुजर का मामला फरमा। अल्लाह, तमाम इंसानियत को हिदायत नसीब फरमा। ए अल्लाह, यहाँ जो कमेटी है, अल्लाह, ये जो ऑफिस ओपन होने जा रही है, ए अल्लाह, इसको बेइंतहा कबूल फरमा ले। ए अल्लाह, इसको तरक्की से हम नवाज फरमा दे। ए अल्लाह, इसको तरक्की से हम किनार फरमा दे। ए अल्लाह, हर तरीके से अल्लाह इसकी हिफाजत के फैसले फरमा दे। ए अल्लाह, दाएं से, बाएं से, आगे से, पीछे से, हर तरफ से हिफाजत के फैसले फरमा दे। ए अल्लाह, देख कर जलने वालों के जलन से हिफाजत फरमा ले। ए अल्लाह, हासिदीन के हसद से हिफाजत फरमा ले। ए अल्लाह, जालिमों के जुल्म से हिफाजत फरमा ले। ए अल्लाह, तमाम बलाओं मुसीबतों से हिफाजत फरमा ले। ए अल्लाह, इसमें काम करने वालों की, इसमें रहने वालों की, इसमें शिरकत करने वालों की तरह हर तरीके से हिफाजत के फैसले फरमा दे। ए अल्लाह, पूरे तरीके से अल्लाह पूरी एक कौम होकर ए अल्लाह यहाँ काम करने जा रहे हैं। ए अल्लाह, इनको शीर शकर होकर ए अल्लाह पूरी तरीके से काम करने की तौफीक नसीब फरमा दे। ए अल्लाह, मिलजुल कर काम करने वाला बना दे। ए अल्लाह, मिलजुल कर काम करने वाला बना दे। ए अल्लाह, इन मुसलमान भाइयों की तरफ से हर तरीके से इनकी मदद का, नुसरत का मामला फरमा दे।
మంచిది. సంతోషముతో, అందరూ చదవాలి. సంతోషముతో యెహోవాను సేవించుడి.
సంతోషముతో యెహోవాను సేవించుడి.
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనను పుట్టించెను.
మనము ఆయన వారము.
మనము ఆయన వారము.
మనము ఆయన ప్రజలము.
మనము ఆయన ప్రజలము.
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము.
అవునండి, దేవుడు మనకు ఈ సర్వసృష్టి ఇచ్చాడు. నీ పని నువ్వు చేసుకుంటున్నావంటే ఆ పని చేసుకోవడానికి జ్ఞానం ఇచ్చింది కూడా దేవుడే. ఆయనే మనల్ని పుట్టించాడు, ఆయనే మనల్ని పోషిస్తున్నాడు, ఆయనే దేవుడు. నువ్వు ఎవరైతే నమ్మావో ఆయన దేవుడు. నేనెవరైతే నమ్మానో ఈయన కూడా దేవుడు కాదు.
క్షేత్రే సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం సర్వకార్యాణి నిర్విఘ్నేన పరిసమ అవాప్యర్థం సర్వ అవస్థాగత నివారణ సిద్ధ్యర్థం కృతోద్యమాన కరిష్యమాన సర్వకార్యాణి సర్వత్ర సఫలత దిగ్విజయార్థం సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం సర్వ అవస్థాగత నివారణ సిద్ధ్యర్థం మహాగణపతి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత ఆరాధనంచ అర్చనాంచ కరిష్యే. హరి ఓం నమో భగవతేభ్యో నమో నమః. హరి ఓం. నమః. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఘ్నోర్మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
ఎవరిది వాళ్ళకి కడిగించుకుంటారు.
అందరం పట్టారు.
స్మైల్ స్మైల్ స్మైల్.
స్మైల్.
కాబట్టి
విచ్చేసినటువంటి ఇల్లందు municipal chairperson Shri DV sir గారికి, అదేవిధంగా కానీ ఏదైనా డిస్కషన్ ఉన్నా కానీ ఆఫీసు ఉంటే బాగుంటుందని ఈ మోటార్స్ వర్క్స్ యూనియన్ ఏదైతే ఉందో ఆ కమిటీ తీర్మానం మేరకే మరి ఈ యొక్క ఆఫీస్ని తీసుకోవడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. కాబట్టి నేను కూడా సమయం తీసుకోకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని త్వర త్వరగా ముగించాలని ఆశపడతా ఉన్నా. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మనం మన ప్రోగ్రామ్కి మనం పిలవగానే వచ్చినటువంటి అతిథులు ఉన్నారు.
మరి ఇంతకుముందు అన్న అన్నారు, మూడుసారి మూడో మీటింగ్ అన్నారు. దీన్ని సక్రమంగా దీని యొక్క విధి విధానాల్ని ముందుకు తీసుకుపోయి మంచి కార్యక్రమాలు ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి all motor works union అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఇక్కడ మంచి ప్లేస్ దొరికింది మీకు, మంచి సెంటర్లో, మరి నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో మీకు ఆఫీస్ ఉండడం అనేది చాలా సంతోషం. మరి ఎవరికైనా కూడా ఒక పార్టీకైనా, ఒక స్కూల్కైనా, లేదా వేరే సంస్థలకైనా ఏదైనా కూడా ఒక ఆఫీస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే దాంట్లో ఉండేటటువంటి సమస్యలు కానీ, దాంట్లో ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ చర్చించుకోవడానికి, అక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి, సామరస్యంగా పరిష్కరించుకోవడానికి కానీ, లేదా మన ఎదుగుదల కోసం మాట్లాడుకునేటటువంటి తీసుకునేటటువంటి ఒక ఉద్దేశాన్ని మీరు అక్కడ చర్చించుకోవచ్చు. మీ అందరికి కూడా ఎంతగానో ఉపయోగపడడానికి అది మీకు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఐకమత్యంతో ఈ యొక్క ఆఫీసుని స్థాపించుకోవడం అనేది చాలా మంచి పరిణామం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ ఐక్యత అనేది 4 సంవత్సరాల నుండి కష్టపడితే ఈ స్థాయికి ఆఫీస్ పెట్టుకునే స్థాయికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూనియన్ అనేది అవసరం. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు కూడా ఒక యూనియన్ పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజు 160 మందితోటి యూనియన్ ఏర్పాటు చేసుకొని ఏకతాటి మీదకి వచ్చి చావైనా, ఎవరైనా చనిపోయినా, ఎవరికైనా దెబ్బ తాకినా మీరందరూ ఒక యూనియన్గా, ఒక యూనిటీగా వారికి వెళ్ళి మీకు తోచిన సాయం 10,000, 5,000 ఇస్తూ ముందుకు సాగుతున్నారు.
ఒకటి ఆటో నగర్ వర్కర్స్ అంటే సొంత సోదరుల కన్నా ఎక్కువగా భావించే ఆ రోజున వరుసగా మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి సోదరులు చాలా మంది ఉన్నారు. 3-4 రోజులు అక్కడే ఉండి షెడ్ వేసుకొని, అంటే టెంట్ లాగా వేసుకొని కూడా ఎండనక అవునా వాననక కూడా కూర్చొని మొత్తం చేపించుకున్నాం. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. దాని నీళ్ళ మీద రాసేవాళ్ళు కొంతమంది ఉండి ఏదో మొత్తం మన ఎక్కడికో చూపించినటువంటి సందర్భాలు. ఇప్పుడు కనకన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా నేను ఒకటే అడ్వైజ్ చేస్తా ఉన్నా, మీరందరూ బలంగా ఉన్నటువంటి యూనియన్, అది ప్రభుత్వ భూమి మీకు ఇవ్వటానికి ఆ రోజు ఉన్నటువంటి అందరం కూడా గౌరవ ఎంఆర్ఓ గారు కూడా వచ్చి దాన్ని చూశారు. ఇది ఎవరి పరిధిలో లేదని చెప్పన్నారు. అక్కడ ఉన్నటువంటి మైనింగ్కి సంబంధించినటువంటి గుట్టను కూడా మనం తొలగించాం సింగరేణి. మరి అది తొలగించినప్పుడు మాదని చెప్పి ఎవరు రాలా. తర్వాత చక్కగా దాన్ని అందంగా తీర్చిదిద్దేసరికి కొంతమంది కళ్ళు దాని మీద పడి, ఇది మీకు తెలియదు కాదు, కళ్ళు పడితే ఎట్లుంటుందో ఆ పరిస్థితుల్లో ఎవరో వచ్చి ఫెన్సింగ్ వేయడానికి ప్రయత్నం చేయడం అన్ని చేయడం జరిగినాయి. ఈ రోజు కూడా మీరు 100% సపోర్ట్ చేస్తా ఉన్నా, ఒక చైర్మన్గా కాకుండా మీలో సోదరుడిగా మీరందరం కలిసిపోదాం. మీరు దాన్ని దాంట్లో పోయి మీరు ఆక్యుపై చేసుకున్నా ఆపేది కూడా ఎవరు కాదు. ఎందుకంటే ఓపెన్గా, ఎందుకంటే కనకన్న కూడా ఖచ్చితంగా దానికి సహకరిస్తారు. దాని పక్కన ఉన్నది 7 ఎకరాలు ఆల్రెడీ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఏరియా స్కూల్ కోసం కేటాయించారు. పక్కన ఉన్న 3 ఎకరాలు 4 ఎకరాలు ఖచ్చితంగా ఇప్పటికి కూడా పాడుపడే ఉంది. మరి అదే నిజంగా లబ్ధిదారులు ఉంటే, ఓనర్ ఉంటే ఈ 4 సంవత్సరాలు ఎప్పుడు ఆక్యుపై చేసుకొని దాన్ని ఫెన్సింగ్ చేసుకొని ఏదో చేయాలి. మరి చేశారా? చేయలేదు. కాబట్టి అవన్నీ కూడా ఉట్టి మాటలు, మనం ఏమి నమ్మాల్సిన పని లేదు మీ స్పేస్ కోసం. ఎందుకంటే ఆ రోజు ఎంతో కష్టపడి ఖర్చు పెట్టి కూడా ప్లాన్తో సహా అప్రూవల్ కూడా తీసుకొచ్చుకున్నాం. అవునా? ఆ రోజే సొసైటీ ఫామ్ చేసుకుని అన్నీ చేసుకున్నా కూడా ఇంకా వెనకబడే ఉన్నాం. కాబట్టి దాంట్లో ఈ యొక్క మా పదవికాలం ఉన్న 5 నెలల్లో మీరు కూడా ముందుకు వస్తే మీతో పాటు మీ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు, కనకన్నా ఉంటారు. అందరం కలిసి ఖచ్చితంగా ఆటో నగర్ నిర్మించుకునేటట్టు మాత్రం ప్రయత్నం చేయాలి. ఏదున్నా సరే ఇదంతా ఒక భాగం, అందరం కలిసి యూనిట్గా ఉన్నప్పుడు అది సాధ్యం అవుతుంది. అవునా? ఎవరికి వారు ఏమన్నా తీరేయటం మాత్రం అది ఏది కూడా సాధ్యం కాదు, ముందుకు నడవటానికి అవకాశం లేదు. కాబట్టి మీ యూనియన్లో అసలు లేరు కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఓకేనా? అదేవిధంగా ఎందుకంటే మెయిన్ రోడ్డు మీద, ఎందుకంటే ఇంతకుముందే సోదరులు చెప్పినట్టు ప్రతిరోజు ఆ రోజు కష్టం మీద పడి ఆధారపడి బతికేవాళ్ళం. అవునా? మెయిన్ రోడ్డు మీద ఎక్కడికి పడితే ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆ రోజు నా పనిచేశాం కాబట్టి ఖచ్చితంగా మనందరం ఆ దిశగా పోయి మీరందరూ కూడా ఏ సమస్య వచ్చినా ఒక కార్యాలయాన్ని ఇవాళ ఓపెన్ చేసుకోవడం కూడా సంతోషదాయకం. ఎందుకంటే మనలో ఏ సమస్యలు వచ్చినా యూనిట్ని కాపాడుకోవడానికి, మనలో మనకి ఏమైనా ఇబ్బందులు వచ్చినా, గొడవలు వచ్చినా, కొట్టుకున్నా తిట్టుకున్నా వచ్చి కూర్చొని మాట్లాడటానికి, మళ్ళీ తిరిగి ఉపశమనం పొంది ఇంటికి పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని చక్కగా ఉపయోగించుకొని ఇదే యూనియన్ని భవిష్యత్తులో కూడా ఇంతే యూనిటీ తోటి మీరందరూ ఐక్యంగా ముందుకు పోవాలని, ఆ ముందుకు పోవటంలో మేము కూడా భాగస్వాములై ముందుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ.
శాల్వాతో సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరం చప్పట్లతో.
గౌరవాధ్యక్షులు శెట్టి గారు, రమేష్ గారు.
Autonagar all motor works union వారి ఆధ్వర్యంలో నూతనంగా కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది. గత 4.5 సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈ 4.5 సంవత్సరాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగినది. ఈరోజు యొక్క కార్యక్రమం పెద్దల సమక్షంలో చేసుకున్నాము, ప్రారంభోత్సవం చేయించుకున్నాము. అలాగే ఆటోనగర్ స్థలం విషయంలో కూడా పెద్దలు మాకు మాట ఇచ్చిన దాని మీద పోరాడి చేసి ప్రతి ఒక్క సభ్యుడు కూడా సహకరించి మాకు ముందుకు సాగాలని చెప్పి కోరుచు పెద్దలను కూడా మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.